సత్కర్మ సంవర్ధిత, వేరే చెడు పనులను చేయనివ్వదు. చెడు పనుల ద్వారా ఈ భక్తి పెరగదు, చెడు పనులుంటే ఈ భక్తి నిలవదు. కాబట్టి మంచి పనులనే చేయిస్తూ ఉంటుంది, మంచి పనుల ద్వారా తాను పెరుగుతూ ఉంటుంది. సత్కర్మ సంవర్ధిత. ఇలాంటి భక్తి నిత్యాభీష్ట ఫలప్రద అని చెప్పుకోవటంలో ఏ ఆశ్చర్యం లేదు. భక్తి మనసులో ఉండేటువంటి దోషాలను దూరం చేస్తుంది, భక్తి మనసును స్థిరపరుస్తుంది, భక్తి మనసుకు ఆహ్లాదాన్ని పంచుతుంది, భక్తి నిత్యమైనటువంటి శాశ్వతమైనటువంటి సంతోషాన్ని అందిస్తుంది అని ఆచార్యుల వారు భక్తి యొక్క విశేషాలను కూడా ఈ శ్లోకంలో చెప్తున్నారనే చెప్పుకోవాలి. భక్తి గురించినటువంటి ఈ అంశాలను ఆచార్యుల వారు పరమేశ్వర వాక్యాలనే తీసుకొచ్చి పెట్టారేమో అని అనిపిస్తోంది. పరమేశ్వరుడు కైలాసంలో ఒకరోజు కూర్చొని ఉండగా సతీదేవి కొన్ని ప్రశ్నలు పరమేశ్వరుణ్ణి వేసింది. అందులో భక్తి గురించి వివరణ నాకు ఇవ్వవలసింది అని కూడా ప్రశ్న వేసింది. ఆ ప్రశ్నకు సమాధానాన్ని ప్రారంభించే సమయంలో పరమేశ్వరుడు అన్న మాటలు చాలా చక్కటి మాటలు. ద్వితీయం స్మరణం యత్ర నాహం బ్రహ్మేతి శుద్ధధీహి తద్దుర్లభం త్రిలోకేస్మిన్ తద్జ్ఞాత విరళ ప్రియే. మానవులు ఎందుకు కష్టపడుతున్నారు, మానవులు ఎందుకు దుఃఖపడుతున్నారు అంటే రెండో వస్తువును చూడటం ద్వారా దుఃఖపడుతున్నారు, రెండో వస్తువు ద్వారా కష్టాన్ని పొందుతున్నారు. ఆ రెండో వస్తువును, నేను కాని వస్తువును వాళ్ళు విడిచిపెట్టినట్లయితే దాని గురించి ఆలోచించటం కానీ, దాన్ని చూడడం కానీ, దాని గురించిన కనీసపు ఆలోచన కానీ గనక వాళ్ళు విడిచిపెట్టుకోగలిగినట్లయితే, కేవలం నేను లేదా ఆత్మ ఈ అనుసంధానంలో గనక మునిగి ఉన్నట్లయితే వారికి ఏ కష్టమూ రాదు. కానీ ద్వితీయం స్మరణం యత్రన, రెండవ పదార్థం గురించి స్మరణే లేకపోవటం, కేవలం అహం బ్రహ్మేతి శుద్ధధీహి తన యొక్క ఆత్మానుసంధానాన్ని మాత్రమే చేస్తూ ఉండటం అనేది చాలా దుర్లభం. తద్దుర్లభం త్రిలోకేస్మిన్. ఈ కేవలం మానవులకు సంబంధించింది మాత్రమే కాదు, ముల్లోకాలలోనూ ఇదే పరిస్థితి. అలాంటి జ్ఞానం గనక ఒక వ్యక్తికి కలిగినట్లయితే ముల్లోకాల్లో ఎవరికైనా సరే చాలా విరళమైనటువంటి వ్యక్తి అని అనుకోవాలి. అలాంటి జ్ఞానం కలగటం చాలా కష్టం. కానీ ఇలాంటి జ్ఞానం ద్వారా మాత్రమే ద్వితీయ వస్తువుతో సంస్పర్శ లేకుండా కేవలం ఆత్మానుసంధానం మాత్రమే, దాని ద్వారా మాత్రమే ఎవరైనా సరే కష్టాలను పోగొట్టుకోగలరు. కాబట్టి ఈ జ్ఞానం అవసరం. అవసరమైనటువంటి ఈ జ్ఞానాన్ని సాధించి పెట్టేదే భక్తి.